హలో అండి అందరికీ, థంబ్నైల్ చూస్తే అర్థమైంది కదా, మీరెప్పుడు హోటల్ స్టైల్ చపాతీ చూసుంటారు. అసలు హోటల్లో చపాతీ ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి.
ఇప్పుడు
ఈ చపాతీ అయితే మా నాన్న వాళ్ళ హోటల్లో ఇలాగే చేస్తారు. మా నాన్న వాళ్ళ hotel అయితే 5 స్టార్ hotel కాదు, కానీ 5 స్టార్ హోటల్లో ఎంత క్వాలిటీగా ఇస్తారో అంతే క్వాలిటీగా అయితే ఉంటుంది ఫుడ్.
మారు ఇంకా
హోటల్లో ప్రిపేర్ చేసే ఐటమ్స్ అన్ని కూడా చాలా హైజీనిక్ గా చేస్తారు.
ఫస్ట్
ఫస్ట్ అయితే 2 కేజీల గోధుమ పిండికి 2 చక్కెరకేళి అరటిపళ్ళు వేసారు మగ్గినవి.
అవి
అందులోనే ఒక స్పూన్ పంచదార, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేశారు. ఇంకా 2 కేజీల గోధుమ పిండి కదా, ఒక 100 గ్రాముల నూనె వరకు వేడి చేసి పోసారు. ఇంకా ఆ తర్వాత అందులోనే గోధుమ పిండి మా హోటల్లో అయితే ఇలా ఆశీర్వాదే వాడతారు. ఇంక ఇదిగోండి 2 కేజీలు అయితే కట్ చేసేస్తున్నారు. ఇంక ఇంతేనండి, ఇంక ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ వేయరు. ఇంకా ఇలా వేసిన గోధుమ పిండిలోనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా చుట్టుకోవాలి.
ములి
ముందైతే దగ్గరికి ఉండడానికి కోసం అని గిన్నెలో కలుపుతారు పిండిని. ఇంక ఈ పిండిని ఎంత మసాజ్ చేస్తారో అంత మెత్తగా అయితే వస్తాయి చపాతీలు. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు రెసిపీస్ చూపించండి హోటల్లో అవి అని.
చాలు
నేను కూడా ఎప్పటి నుంచో షూట్ చేసి పెడదాం అనుకుంటున్నాను, కానీ నాకు పిల్లలతో కుదరక వెళ్ళట్లేదు. ఈ రోజు ఈ చపాతీ వీడియో తీయడం కోసం హాఫ్ డే అయితే అక్కడే స్పెండ్ చేశాను. ఎందుకంటే చపాతీ ఒకటే కాదు, నెక్స్ట్ ఈ చపాతీలో కుర్మా కూడా ఎలా చేస్తారో చూపిస్తాను, అది కూడా చూడండి. ఇంకా చూసారు కదా, పిండిని ఎంతసేపు దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ దాకా కలిపారు. అంత బాగా మసాజ్ చేయాలి పిండికి. అప్పుడే పిండి అనేది లేయర్ లేయర్లుగా వచ్చి మెత్తగా ఉంటది చపాతీ. ఆ చపాతీ పిండి మీద వాటర్ గా కనిపిస్తుంది కదా, అదైతే వాటర్.
రే
గిన్నెలో వాటర్ పోసి తిరగటిప్పడం వల్ల చపాతీ మీద వాటర్ వాటర్ గా కనిపిస్తుంది. ఇంక ఈ చపాతీ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి బాగా.
ము
ముందు గిన్నెలో ముద్దగా చేసుకొని ఆ తర్వాత ఇలా మసాజ్ చేస్తున్నారు పిండిని. ఇంకా మా నాన్న వాళ్ళ హోటల్లో చపాతీ రోజు ఇలా 2 కేజీలు అయితే వేస్తారు.
వే
వేసినట్టే టైంకి అయిపోతాయి, స్టాక్ అయితే మిగలదు. మా నాన్న వాళ్ళ హోటల్లో ఫ్రిడ్జ్ కూడా ఉండదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా అన్ని ఫ్రెష్ గానే వాడతారు.
ఇంకా
మా hotel కి ఫుడ్ లైసెన్స్, ట్రేడ్ లైసెన్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇంకా చాలా మంది కామెంట్ చేశారని చెప్పాను కదా, ఇంకొంతమంది అయితే వాళ్ళు hotel పెట్టుకుందామని ప్లాన్ చేసుకుంటున్నారంట. ఎలా చేయాలో videos పెడితే వాళ్ళు దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటామని చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారు.
దాని
సో అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడల్లా వెళ్ళినప్పుడు ఇలాగ రెసిపీస్ అయితే షూట్ చేసి పెడతాను. ఈ రోజు అయితే ప్రస్తుతానికి చపాతీ అలాగే బంగాళదుంప కుర్మా అయితే షూట్ చేసి పెడుతున్నాను.
గే
ఇంకా నెక్స్ట్ అయితే సాంబార్ కూడా పెడదాం అనుకుంటున్నాను, అది కూడా కొన్ని రోజుల్లో అప్లోడ్ చేస్తాను.
కొన్ని
మాక్సిమం అన్ని హోటల్లో చపాతీ ఇలాగే ప్రిపేర్ చేస్తారు. ఇంకా మా నాన్న అయితే ఈ hotel ఫీల్డ్కి వచ్చి దగ్గర దగ్గర 35 ఇయర్స్ అయితే అయ్యింది. అంటే మా నాన్న 20 ఇయర్స్ నుంచే ఇలా హోటల్స్ అనేవి స్టార్ట్ చేశారు. ఫస్ట్ లో ఏంటంటే హోటల్లో వర్క్ చేసేవాళ్ళు. మీకు బీసెంట్ రోడ్ చివర సత్యసాయి hotel ఉంది కదా, అక్కడైతే వర్క్ చేసేవాళ్ళు బజ్జీ మాస్టర్. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి hotel అయితే పెట్టారు.
ఆరు
నేను కరెక్ట్ గా నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ టైంలో ఫస్ట్ చిన్న బండి మీద, ఆ తర్వాత అలా చిన్న hotel, అలా ఇప్పుడు ఇక్కడ వరకు అయితే ఈ స్టేజ్ వరకు అయితే రాగలిగారు.
ఫస్ట్
ఇంతకీ చెప్పలేదు, ఈ చపాతీ చేసేది కూడా మా నాన్న. ఇప్పుడు అదేంటో తెలియదు, మా నాన్న ఎంతమంది వర్క్ చేసినా నచ్చదు, తను తన చేత్తో చేస్తేనే ఇష్టపడతారు. సో ఈ రోజు అయితే చపాతీ నాన్నే వేస్తానని చెప్పి వేస్తున్నారు. ఇంకా టకటక వేసేయడమే, క్షణం కూడా అసలు గ్యాప్ ఇవ్వరు. ఇంట్లో పావు కేజీ పిండి అవుతేసరికి చేలు నొప్పులు వచ్చేస్తాయి. మా నాన్న 2 కేజీల పిండి ఎలా అవుతారో ఏంటో అనుకున్నాను.
ను
నా కళ్ళతో నేను చూస్తే గానీ అర్థం కాల నాన్న పడే కష్టం.
నేను
నేను ఎప్పుడు hotel దగ్గరికి వెళ్ళలేదు. చిన్నప్పుడు ఎప్పుడన్నా కూర్చుంటే కౌంటర్ దగ్గర కూర్చునేదాన్ని. లోపల మా నాన్న పడే కష్టం ఎంత ఉంటుంది. ఫైనల్ గా అయితే చపాతీలు చూసారుగా రెడీ అయిపోయినాయి. 35 దాకా వచ్చాయి చపాతీలు. నెక్స్ట్ అయితే ఇంకా కుర్మా ప్రిపేర్ చేస్తున్నారు. ముందైతే ఆయిల్ పోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపుతున్నారు. ఇవి కూడా వేగేసిన తర్వాత ఇందులోనే టమాటాలు కూడా వేసారు. నెక్స్ట్ ఈ టమాటా కూడా బాగా మగ్గాలి.
ఈ
టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కుర్మా మసాలా అయితే వేశారు. ఇందులో అయితే ఇంకేం వేయరు, కాకపోతే కుర్మా మసాలాలోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగాలు, ధనియాలు, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి ఇవన్నీ కలిపి గ్రైండర్ ఆడిచ్చేస్తారు.
ఇది
ఇదిగోండి అదైతే ఇదే. నేను వెళ్ళేసరికి ఇదైతే అప్పుడే ఆడిచ్చేసారు. ఇంక ఈ కుర్మా మసాలాను కూడా అలా వేసిన తర్వాత బాగా మరగపెడతారు.
ఎగ్
ఎగ్జాక్ట్ గా కొలతలు అయితే చెప్పలేదు కానీ ఇంచుమించుగా వేసామని అయితే చెప్పారు. ఫైనల్ గా ఇదంతా కూడా మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేస్తున్నారు. ఇందులో పొటాటో అయితే యాడ్ చేయట్లేదు ప్రస్తుతానికి.
కి
ఇదంతా సపరేట్ గా తీసిన తర్వాత యాడ్ చేస్తారంట. మా నాన్న వాళ్ళ హోటల్లోనే కాదు చాలా హోటల్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారంట.
ట
ఇందులో కారం అయితే స్పెషల్ గా వేయరంట, ఎండుమిర్చే వాడతారని కూడా చెప్పారు.
ఇను
ఇంకా విడిగా తీసిన గిన్నెలోనే ఇగోండి పొటాటోస్ ఉడకబెట్టి స్మాష్ చేసేస్తున్నారు.
ఇదంతా
ఇదంతా కూడా వేసి ఒకసారి కలిపేసి ఇంకా వడ్డించేయడమే. ఫైనల్ గా అయితే అయిపోయింది చపాతీ కుర్మా కూడా. ఇంకా అయిపోయింది కదా వండేయడం. ఇంకా నేనే కదా దగ్గరుండి వండేటప్పుడు చూసాను. ఇంకా వేసుకొని తిందామని అయితే దగ్గరికి వెళ్ళి ఇంకా చపాతీ అయితే వేసుకుంటున్నాను.
పోయి ఇప్పుడు
చేసిన ఈ చపాతీ గాని చపాతీ కుర్మా గాని నా కళ్ళ ముందే చేశారు. హైజీనిక్ గా రోజు ఇలాగే ఉంటుంది. నాకు కూడా OCD ఉంది, వాళ్ళు నీట్ గా చేయకపోతే నేను తినను.
ఇన్
ఇంత నీట్ గా చేస్తారు కాబట్టి మేము రోజు తెచ్చుకుంటాం. మా పిల్లలకు కూడా ఈ టిఫినే పెడతాము. దయచేసి అది ఇలా చేయలేదు అలా చేయలేదని నెగిటివ్ గా కామెంట్ పెట్టకండి ప్లీజ్. కేవలం ఇది వండి నలుగురికి వండిచ్చేది కాదు, మా హోటల్లో ఉన్న స్టాఫ్ అందరూ తింటారు. మా నాన్న మేము అందరం కూడా ఇదే తింటాము.
ము
ముందే చెప్పాను కదా అన్ని కూడా ఫ్రెష్ గా ఉంటాయి, మా హోటల్లో ఫ్రిడ్జ్ కూడా లేదు అని.
అని
ఫైనల్ గా అయితే అయిపోయింది. ఇంకా నేనే వడ్డిచ్చేసుకుంటున్నా తిందాము అని.
నార్మల్
నార్మల్ గా వెళ్ళి తీసుకొని తినడం వేరు, ఇలా వండేటప్పుడు చూసి తినడం వేరు కదా. ఇలా చూసి తినడం వల్ల ఇంకా టేస్ట్ గా అనిపించింది నాకు చపాతీ అయితే.
నేనైతే
కిచెన్ లో ఎప్పుడు తొంగి కూడా చూసేదాన్ని కాదు, కానీ ఈ రోజు నా మూడో కన్ను వేసి కూడా చూసేసాను. ఇంకా చపాతీ అయితే లాగించేస్తున్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే సాంబార్ రెసిపీ పోస్ట్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఇను
వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా hotel పెడదాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
డి.
ఫైనల్ గా బాయ్ బాయ్. చపాతీ అయితే అద్దరిపోయింది.
ఈ.
ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి.